నరసింహ శతకం 62వ పద్యం. అతిలోభులను భిక్షమడుగబోవుటరోత, తన ద్రవ్యమొకరింట దాచరోత, గుణహీనుడగువానిని కొలువుగొల్చుటరోత, ఎరుల పంచెల క్రింద నుండరోత, భాగ్యవంతుని తోడ బంతమాడుటరోత, గురిలేని బంధుల గూడరోత, యాదాయములు లేక ఇప్పదీయుటరోత, జారచోరుట గూరి చనుటరోత, యాది లక్ష్మీశ నీ బంటి నైతినయ్యా, ఇంక నెడబాపు జన్మం బందెన్నరోత, భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: లక్ష్మీనాథ, అతిలోభులను దానమడుగుట, తన ద్రవ్యం ఒకరింట దాచుట, గుణహీనుని కొలువుండుట, ఎరుల పంచెల క్రింద నుండుట, భాగ్యవంతుని తోడ పంతములాడుట, విశ్వాసములేని బంధువులు ఉండట, ఆదాయములు లేక అప్పు పెట్టుట, వ్యభిచారులతో చోరులతో తిరుగుట అసహ్యమైన పనులు. ఈ పాపకాలంలో పుట్టుక, జనుల పాపచింతనవన్నీ ఇన్నింటికి రోసి ముక్తిని కోరిచుంటిని. నాకు పునర్జన్మ వలదు స్వామి. హరే కృష్ణ.